లూకా సువార్త 11వ అధ్యాయము 41వ వచనాన్ని చూస్తే,
కాగా మీకు కలిగినవి ధర్మము చేయుడి, అప్పుడు మీ కన్నియు శుద్ధిగా ఉండును.
ధర్మము చేయుడి. అంటే దాని అర్థం ఏంటి? శుద్ధిగా ఉండడం అంటే ఏంటి? పరిశుద్ధతకు ఇంకో భాగం ఏంటి తెలుసా? నువ్వు ధారాళంగా ఎప్పుడైతే సహాయము క్రియల్లో కూడా చేస్తావో అక్కడ కూడా నీ పరిశుద్ధత బయటకు వస్తుంది. హల్లెలూయా. అసలు మన దేవుని పేరు ఏం పేరు చెప్పండి? మన దేవుని పేరు ఏం పేరు? ఆయన ఏమని కొనియాడుతారు ఇప్పుడు పరలోకంలో? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములతో. హల్లెలూయా. ఎందుకు పరిశుద్ధుడు అంటున్నాం? ఎందుకు ఆయన పరిశుద్ధుడు అంటున్నాం? ఆయన పరిశుద్ధంగా ఉంటాడనా? ఉదయం మొదలుకొని రాత్రి వరకు దేవుడు మనం అడగకపోయినా ఎన్ని ఇస్తున్నాడు? హల్లెలూయా, హల్లెలూయా. మనకు దేవుడు మనకు ఒక్కసారి అలుచుకుంటే కన్నా దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనకు సమస్త దేవుడు అంట గుప్పిలు విప్పి సమస్త జీవులను పోషించేవాడు, తృప్తిపరిచేవాడు, సహాయం చేసేవాడు, బలపరిచేవాడు. హల్లెలూయా. ఈరోజు మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నానంటే కదా, మనం బ్రతికి ఉన్నామంటే, జీవిస్తున్నామంటే, ఆశీర్వదించబడుతున్నామంటే, క్షేమంగా ఉన్నామంటే ఇది ఎవరు? మన నీతియా? మనం వేసుకుంటున్న మాత్రలా? లేకుంటే మనం ఇచ్చే కానుకలా? కాదు. ఆయన పరిశుద్ధతలో నుండి దేవుడు మనకు సహాయం చేస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము నమ్మదగిన వరం కాకపోయినను ఆయన నమ్మదగిన వాడుగా ఉండి మనకు దేవుడు ప్రతిరోజు ఇస్తూనే ఉన్నాడు. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఇంట్లో, ఈరోజు ఉపవాస ప్రార్థనకి రాకముందు మీరు ఏమి కొనుక్కున్నారో కదా, ఏమి కొనుక్కుంటున్నారో కదా, దేవుడు మనందరికీ ఒక చిన్న వస్తువుతో సహా, మా ఇంట్లోకి నేను ఏదైనా ఒక వస్తువు తీసుకొచ్చి ఇంట్లో పెట్టానంటే, ఒక కవర్లో తీసుకొని ఇంట్లోకి వచ్చానంటే, ప్రభువా ఈరోజు ఈ వస్తువు ఇచ్చినందుకు స్తోత్రం ప్రభువా, హల్లెలూయా. ఇంటిలోకి ఒక గుండు సూది తీసుకొని వచ్చినా కూడా దేవా మీకు స్తోత్రములు నాయనా. ఎందుకు తెలుసా? ఆయన పరిశుద్ధతలో నుండి దేవుడు నాకు ఇచ్చాడు. పరిశుద్ధత దేవుని పరిశుద్ధత కాబట్టే ఆయన పరిశుద్ధతలో నుండి దేవుడు నాకేమి ఇస్తున్నాడు? ఇస్తూనే ఉన్నాడు. నేను అనుభవిస్తూనే ఉన్నాను. Praise the lord, hallelujah, hallelujah. ఒకరోజు ఫాస్టింగ్ ఉందాంలే అనుకుంటాం, ఆ రోజే బిర్యానీ తినాలని ఆఫర్ వస్తుంది. ఒక్కోసారి మా శోధనలు ఎట్లుంటాయంటే, ఏ రోజైతే ఫాస్టింగ్ ఉండాలని అనుకుంటామో ఆ రోజు ఎక్కువ తినేస్తాం. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? దేవుని అది నా చిత్తం ఏంటి, నేను ఫాస్టింగ్, దేవుని చిత్తం ఈరోజు వద్దులేనాయనా, ఈరోజు బాగా తిను. హల్లెలూయా.
కాబట్టి దేని బిడ్డలారా, మరి ఆయన పరిశుద్ధత. ఇందాక అక్క చెప్పింది కదా, మన ఇంటి దగ్గరికి రోజు కరోనా టైంలో, హల్లెలూయా. నాకైతే గనా నేను కరోనాలో ఉన్నప్పుడు నన్ను క్వారంటైన్లో నన్ను ఒక బెడ్రూమ్లో పడేసారు మా ఇంట్లో, నన్ను బయటికి రావాకరా అని. అలా పడేసినప్పుడు ఇంకా వేడి వేడి చికెను, అదేంది చేప ఫ్రై, మామూలుగా పులుసు తిననని చెప్పి చేప ఫ్రై, చికెను ఫ్రైలు, తర్వాత సంగటి ముద్దలు, ఇంకా మటన్లు, చికెన్లు కదా. అప్పుడు కరోనా విరుగుడు ఏంటంటే కన్నా బాగా తింటమే. అదే నాకు చెప్పింది, నువ్వు బాగా కరోనా తగ్గాలంటే నువ్వు బాగా తిను అని అన్నారు. హల్లెలూయా. ఇంకా ఆ రోజు ఇంకా మొదలు పెట్టుకొని కదా, ఇంకా ఆ రోజు నుంచి దేవుని బిడ్డలారా, దేవుడు మొత్తానికి శక్తికి ప్రయాణం ఇచ్చారు లేదు, కానీ ముందు నా శక్తి కోసం అందరూ ఏం చేశారంటే ఒకటేమైనా ప్లేట్లు ప్లేట్లు బిర్యానీ బిర్యానీలు ఎక్కడి నుంచో వచ్చేటంట, మా ఇంట్లో చేసినట్టు కాకుండా బయట నుంచి కూడా వచ్చేటి, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు మొత్తానికి. హల్లెలూయా. ఆ తర్వాత మా నాయన బిల్లు వేసాడు, 60,000 ఏందట నా తిండికే. ఒరే నువ్వు బతకడానికి, ఒరే నువ్వు తినటానికే రా, మందులు కూడా కాలేదు నేను ఖర్చు, మందులన్నీ ఫ్రీనే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇవన్నీ ఎట్లా వచ్చాయి? ఇదంతా ఎట్లొచ్చాయి? ఆయన పరిశుద్ధత. మన దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనల్ని పోషిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మన మీద దయ చూపిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి దేవుడు సమస్త మనకు సహాయం చేస్తున్నాడు. హల్లెలూయా. ఆ పరిశుద్ధత టేస్ట్ చూసిన వాళ్ళే దేవుని పని అంటే ధారాళంగా ఇచ్చేస్తారు. ఎవరికైనా సహాయం చేయాలంటే ఇచ్చేస్తారు. ఎందుకు తెలుసా? మీ పరిశుద్ధత అలా నెట్టేస్తుంది. పిసినారోళ్ళు ఇయ్యలేరు. హల్లెలూయా. పిసినారోళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు ఎందుకులే, ఇప్పుడు ఎందుకులే అనుకుంటారు చూడండి, ఆడ కనపడుతుంది అసలైన పరిశుద్ధత. హల్లెలూయా. మన దేవుడు ఇచ్చేవాడు, మనం కూడా దేవునికి ఇచ్చేవారుగా ఉండాలి. హల్లెలూయా. దావీదంట, దావీదు తన సొంత బంగారాన్ని దేవుని మందిరానికి ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు తెలుసా? ఎంత ఇచ్చాడు తెలుసా? ఆయన బంగారాన్ని మామూలు మన లెక్క ప్రకారం చూస్తే 3200 టన్నుల కేజీల బంగారం ఇచ్చాడంట. ఎంత రాసుకోండి, 3200 టన్నుల కేజీల బంగారం. మళ్ళా వెండి, వెలగల రాళ్ళు, తర్వాత మళ్ళీ మిగతావన్నీ అవన్నీ ఎన్ని కేజీలు అవేమి లెక్క చేయలేదు. దీనికి లెక్క చేయడానికే చూడండి, ఒక కేజీ బంగారం ఒక కేజీకి ఎన్ని గ్రాములు?
ఒక కేజీకి ఎన్ని గ్రాములు? 100నా? 1000 గ్రాములు కదా. మనకు 2-3 గ్రాములు ఉంటే చాలు, రంధ్రం లేని చోట కూడా రంధ్రం పొడిపించుకునే పెట్టించుకుంటాం మనం కదా. మరి ఎవరికి ఎన్ని మరి దేవుని పనికి మనం ఎంతవరకు చేస్తున్నాం? దావీదంట 3200 టన్నులు కేజీల బంగారం ఇచ్చి ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? ప్రభా, నువ్వు ఇచ్చిన దాంట్లో నుంచే కొంత ఇచ్చాను ప్రభా అన్నాడు. ఏంటి? నువ్వు ఇచ్చిందే ఇదంతా, నువ్వు ఇచ్చిన దాంట్లోనే కొంత, జస్ట్ కొంత ఇచ్చాను ప్రభా నేను, నీకు ఇవ్వటానికి కూడా నాకు ఎంత భాగ్యం ఇచ్చావు ప్రభా. Praise the lord, hallelujah, hallelujah. నేను చెప్పిందంతా మొదటి దినవృత్తాంతం 29వ అధ్యాయం అంతా ఉంటుంది, మీరు చదువుకోండి కావాలంటే. ఆయన ఇచ్చేటప్పుడు కూడా ఎంత తగ్గించుకుంటున్నాడంటే, ప్రభా ఇది ఇవ్వటానికి కూడా నేను భాగ్యుని కాదు నైనా. హల్లెలూయా. మన పరిశుద్ధత దేని బిడ్డారా వ్యక్తిగతంగా మాత్రమే కాదు, అందరితో సమాధానంగా ఉండేటప్పుడు కూడా మన పరిశుద్ధత అర్థమవుతుంది. ఆ తర్వాత దేవుని పనికి సహకరించేటప్పుడు కూడా మన పరిశుద్ధత అర్థమవుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు మన ఆత్మీయ జీవితంలో మన ప్రవర్తనను మనం చక్కబెట్టుకోవాలి. మన ప్రవర్తన దేవుడు చూస్తున్నాడు, ప్రతి విషయంలో దేవుడు చూస్తున్నాడు. కాబట్టి యథార్థవంతులంట ప్రవర్తనను చక్కపరుచుకొందురు. Praise the lord, hallelujah. చూడండి, రెండోదిగా మనం చూసినట్లయితే యెషయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుదాం. యెషయా గ్రంథము 38వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, ఆ దినములలో హిజ్కియాకు
ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా
మరణకరమైన రోగము కలగగా ప్రవక్తయు
ప్రవక్తయు ఆమోజు కుమారుడునైన
ఆమోసు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక
యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని.
ఏమి చక్కబెట్టుకోవాలంట? నీ ఇల్లును చక్కబెట్టుకొనుము. హల్లెలూయా. రెండోదిగా మనం ఏం చక్కబెట్టుకోవాలి తెలుసా? మన ఇంటిని చక్కబెట్టుకోవాలి. ఏంటి చక్కబెట్టుకోవాలి? మన ఇంటిని మనం చక్కబెట్టుకోవాలి. ఇల్లు అంటే మనం ఏమనుకుంటామంటే ఒక గోడలు అనుకుంటాం. ఒకరోజు ఒక హౌస్ డెడికేషన్కి నన్ను పిలిచారు. అన్నా మీరు వచ్చి వాక్యం చెప్పాలి మా హౌస్ డెడికేషన్ అప్పుడు అన్నాను. అప్పుడు నేను 127వ కీర్తన మొదటి వచనము నేను చదవడం మొదలుపెట్టాను. ఏముంది అందులో? యెహోవా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసము వ్యర్థం. అంటే ఇల్లు కట్టేవారు ఎవరు చెప్పండి?
దేవుడే. హల్లెలూయా. మీరందరూ దేవుడే అన్నారు, అందరూ హల్లెలూయా అన్నారు. ఈ మాట ఆడ చెప్తే దేవుడు మన సహోదరుని ప్రేమించి దేవుడు ఇల్లు కట్టించాడు అని అంటే కన్నా, ఈ మాట వింటున్న ఒక తాగుడుపోతుడు ఏమన్నాడు తెలుసా? తాగుడుపోతుడు వింటున్నాడు నా ప్రసంగం వింటూ ఏమన్నాడు, అరే బాబు 3 నెలల నుంచి పాపం ఆ బిడ్డ ఎంత కష్టపడుతున్నాడో, వాడు ఎంత తిప్పలు పడుతున్నాడో, ఇటుకలు తెచ్చుకొని సిమెంట్ తెచ్చుకొని ఇసుక మోయలేక వాళ్ళతో మాట్లాడుకొని వీళ్ళతో మాట్లాడుకొని ఎన్ని ఏడుపులు పట్టాడో నేను చూస్తున్నాను రా. వాడిని పట్టుకొని వాడిని ఏమనుకోకుండా సింపుల్గా వచ్చి దేవుడు కట్టాడు అంటావు ఏందిరా అని అన్నాడు. వాని పాయింట్ కూడా లాజిక్కే కదా. హల్లెలూయా, హల్లెలూయా. అప్పటి నుంచి నా ప్రసంగానికి పరిశుద్ధులే కాదు, తాగుడు బోతులు కూడా వింటున్నారనే దృష్టితో ప్రతి ప్రసంగం గుర్తు పెట్టుకుంటున్నా. హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటంటే, వాడు చెప్పింది ఏంటంటే, అయ్యా బాబు వాడు ఎంత కష్టపడుతున్నాడు, అవును దేవుడు కృప చూపించాడు కాబట్టి వస్తువులు కొనడానికి, తర్వాత మనకు మెటీరియల్ సప్లై కానీ ధన సప్లై కానీ దేవుడు ద్వారం తెరిచాడు. దేవుడు కట్టాడంటే దేవుడు వచ్చి కిందికి వచ్చి కట్టడం కాదు, దేవుడు ఇల్లు కట్టడానికి సమస్త విధమైనటువంటి ద్వారం దేవుడు తెరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇల్లు కట్టేది మాత్రం దేవుడే. Praise the lord, హల్లెలూయా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, మనం బాగా గమనించినట్లయితే ఇప్పుడు వ్యాపార సంస్థలు ఉన్నాయి కదా, వ్యాపార వ్యవస్థలు ఉన్నాయి, సామాజిక వ్యవస్థలు చాలా ఉన్నాయి, విద్యా వ్యవస్థలు చాలా ఉన్నాయి. అయితే కుటుంబ వ్యవస్థను దేవుడే కట్టాడు. హల్లెలూయా. కుటుంబ వ్యవస్థను దేవుడు కట్టాడు. బైబిల్ ప్రారంభమే దేవుడు కుటుంబాన్ని కట్టే మిగతాదన్నీ ఇచ్చేశాడు దేవుడు. హల్లెలూయా. నరుడు ఒంటరిగా నుండుట, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదని దేవుడు ఆదాముకి సాటి అయిన సహకారాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఆదాముకి దేవుడు ఒక అన్నని ఇవ్వచ్చు కదా, ఆదాముకి దేవుడు ఒక అక్కనో ఒక అమ్మనో ఒక నాయననో లేకుంటే ఒక చెల్లెలనో లేకుంటే ఎవరన్నా ఫ్రెండ్నో ఇవ్వచ్చు కదా. దేవుడు ఎందుకు సాటి అయిన సహకారాన్ని ఇచ్చాడు అంటే, దేవుడు ఫస్ట్ ప్రేమించేది కుటుంబాన్ని. దేవుడు ఎవరి మధ్యలో ఉంటున్నాడు అంటే కుటుంబమును ఎవరైతే కట్టుకుంటున్నారు, ఎందుకంటే అది కట్టింది దేవుడే. హల్లెలూయా. మరి దేవుడు కట్టాడు కదా, మరి మనమేం చక్కపరుచుకోవాలి? దేవుడు కట్టుతున్నాడు కదా, మనమేం చక్కపరుచుకోవాలి? దేవుని బిడ్డలారా, దేవుడు కట్టుతున్నవాడే. దేవుడు మన కుటుంబాన్ని కడుతున్నాడు. ఏదేనిలో ఎలాగుందో అలా కడుతున్నాడు. కానీ సాతానుగాడు దేవుడు కట్టినవన్నీ కూలగొట్టుకుంటూ వస్తున్నాడు వాడు.
చూడండి, ఏదేనులో ఏముందో తెలుసా? ఏదేనులో ఏముంది? ఏదేనులో ఏముందంటే దేవునితో సహవాసం ఉంది. ఏముంది చెప్పండి? దేవుని. నేను ఎందుకు ఏదేను గురించి చెప్తానంటే, మన కుటుంబము ఏదేనులాగా ఉండాలి. నేను ఈ విషయం గురించి నా పర్సనల్గా నేను ప్రతిరోజు నా ఫ్యామిలీ ప్రేయర్లో నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. హల్లెలూయా. నా కుటుంబము ఏదేనులాగా రావాలి ప్రభా, ఏదేనులాగా మార్చబడాలి ప్రభా. హల్లెలూయా. కాబట్టి మనందరం కూడా ఈ ప్రార్థన చేయాలి. ఇది చేస్తేనే మన కుటుంబాలు కట్టబడతాయి. హల్లెలూయా. ఈరోజు చాలామంది కుటుంబాలు చల్లా చెదరమైపోతున్నాయి. ఏంటేంటో చక్కబెట్టుకుంటున్నారు, కానీ కుటుంబాన్ని చాలామంది చక్కబెట్టుకోవట్లేదు. అంచె దినాలలో సంఘం ఎత్తబడాలంటే సంఘము సంఘముగా కాదు, సంఘములో ఉన్న కుటుంబాలు కూడా చక్కబెట్టుకొని దేవుని రాజ్యంలో ఎత్తబడాలి. హల్లెలూయా. ఎందుకంటే మన కుటుంబాలు సరిగా లేవనుకోండి దేవుని బిడ్డలారా, మన కుటుంబాలు మనం చక్కబెట్టుకోకుండా, మన బ్రతుకులు మనం చక్కబెట్టుకోకుండా. అందుకే లోకంలో సామెత అంటారు కదా, ముందు ఇంట గెలిచి రచ్చ గెలసమన్నాడు కదా. మనం బయట రచ్చ బాగానే గెలుస్తున్నాం, కానీ ఇంట గెలిచట్లేదు. ఇంట్లో మనం చాలా ఓడిపోతున్నాం. ఇంట్లో సాతానుగాడు గెలుస్తున్నాడు మన కుటుంబాలలో. సాతాను గాని పెత్తనాలు ఎక్కువైపోతున్నాయి, సాతాను గాని ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి, సాతాను గాని యొక్క తంత్రముల ద్వారా కుటుంబం నడిపించబడుతుంది. చాలామంది కుటుంబాలు చెదిరిపోయి ఏం చేస్తున్నారు తెలుసా? ఎక్కడ ఏం చేయాలో, ముఖ్యంగా ఈ దినాల్లో, ఈ భయంకర దినాలలో ఇప్పుడు సమీపంగా చూసినట్లయితే సాతానుగాడు ఎక్కడ దూరాడు తెలుసా? సంఘంలో కంటే కుటుంబాలలో ఎక్కువ పనిచేస్తున్నాడు వాడు. వాడి పని ఎందుకు తెలుసా? సంఘంలో వాడు పని ఏం, వాడు రహస్యంగా అనుకున్నాడు. ఎందుకంటే కుటుంబం బాగుంటే వారు సంఘాన్ని బాగా వస్తున్నారు, ముందు అక్కడ పనిచేస్తే కానీ ఇక్కడ ఉద్యోగం తగ్గిపోతుందని చెప్పేసి వాడు కుటుంబంలో పనిచేయడం మొదలుపెట్టాడు. అందుకే ఏదేనులో సాతాను ప్రవేశించకముందు ఏదేనులో ఎలాగుందో తెలుసా? ఏదేనులో ప్రతిరోజు సహవాసం అన్నది. ఎవరితో? దేవునితో సహవాసం. మన కుటుంబము రోజు దేవునితో సహవాసం ఉండాలి. అదే కుటుంబాన్ని కట్టుకోవడం. మన కుటుంబాన్ని చక్కబెట్టుకోవడం అంటే ఏంటి తెలుసా? ఏదేనులో దేవా మీ సహవాసంలో ఉన్నప్పుడు, ఏదేనులో ఆదాము అవ్వలు చల్లపూట వచ్చినప్పుడు అంట, చల్లపూట వచ్చేసరికి ఆనందం ఏంటి తెలుసా? యేసయ్య వస్తాడంట, వాళ్ళతో మాట్లాడతాడంట. దేనికి స్తోత్రం, హల్లెలూయా. ఆదామా ఈరోజు ఏ పండు తిన్నావు? ఆదామా ఏం చేసావు ఈరోజు అంటే, ప్రభా నేను ఈరోజు అన్ని పనులు చేశాను నాయన, ఈరోజు ఆ పండు తిన్నాను, ఈ పండు తిన్నానని దేవునితో సరదాగా సరదాగా గడిపేవాడు. హల్లెలూయా. దేవుని వాంఛ ఏంటి తెలుసా? దేవుని వాంఛ ఏంటి తెలుసా? దేవుని వాంఛ ఈరోజు వరకు కూడా మనందరితో దేవుడు సరదాగా ఉండాలనుకుంటున్నాడు.
హల్లెలూయా. ఏమండి, పొద్దున్నుంచి ఎన్నో పనులు చేసి వచ్చిన తర్వాత పిల్లలతో సరదా గడపమ్మా సాయంత్రము. హల్లెలూయా. పిల్లలతో సాయంత్రం వచ్చిన తర్వాత అరే ఏం చేశారా బాబు ఈరోజు స్కూల్ విశేషాలు ఏంటంటే వాళ్ళందరూ చెప్పుకుంటుంటే డాడీ ఇలా డాడీ అలా డాడీ అంటుంటే కదా, వాళ్ళందరికీ వచ్చిన వెంటనే కదా, ప్రతి సాయంత్రం ఒక తండ్రిగా నేనే పిల్లలు వచ్చేసరికి ఏదో ఒకటి తినడానికి తెచ్చిపెట్టాలని చెప్పేసి అది ఇది తీసుకొని వచ్చి కదా, ఒక్కోసారి ఇంట్లో ఆడోళ్ళు ఎందుకు తీసుకొస్తున్నాం అంటారు, కానీ తండ్రి మనసు ఏంటి, మరి ఏదో ఒకటి తీసుకురావాలని చెప్పేసి తీసుకొని వచ్చి హల్లెలూయా హల్లెలూయా తీసుకొచ్చినా అంటారు, ఇదేం తేలేదంటే ఏమి తేకుండా వచ్చినామని అంటారు వీళ్ళు. హల్లెలూయా. కాబట్టి అన్నీ ఇల్లే, దేనికి స్తోత్రం. హల్లెలూయా. అందుకే ఎవరు అన్నారు ఆడోళ్ళు మీకు జోహార్లోని. కాబట్టి కాబట్టి ఇంట్లో అంటే ఒక తండ్రిగా ఏం చేస్తున్నారు అంటే కన్నా అన్నీ ఇవ్వాలని దేవుడు అన్నాడు. మీరు చెడ్డవారయ్యుండి కూడా మీ పిల్లలకు మంచి ఈవెలు ఇవ్వాలనుకున్నట్టయితే మీ పరలోకపు తండ్రి అంతకంటే మంచి ఈవెలు ఇవ్వడా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సాయంత్రం అయిందంటే ఆదాముకు అవ్వలకి హ్యాపీ. యేసయ్య వస్తాడు ఈరోజు, ఆయనతో మాట్లాడాలి. Praise the lord, హల్లెలూయా. ఆ సహవాసం మన కుటుంబంలో కనబడేంత వరకు మన కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి. ఏదేన్లో దేవుని బిడ్డలారా ఐక్యత ఉంది. ఏదేన్లో ఏముంది చెప్పండి? ఐక్యత ఉంది. ఈరోజు కుటుంబాల్లో ఎంతమందికి ఐక్యత ఉంది కదా? ఈరోజు ఐక్యత లేదు. ఈరోజు ఐక్యత కొరకు మనం ప్రయాసపడాలి, ఐక్యత కొరకు కష్టపడండి. ఐక్యత రావాలంటే ఏం లేదండి, ఐక్యత రావాలంటే ఒక మెట్టు తగ్గితే వస్తాయి. ఏం చెప్పండి? ఒక మెట్టు నేను అని అహం తగ్గించుకొని పర్వాలేదులే, హల్లెలూయా. మనం మనం తగ్గించుకోవడం కూడా పరిశుద్ధతనే. హల్లెలూయా. నాకు నా భార్యకి గొడవ వచ్చింది అనుకోండి, వచ్చింది, వస్తుంటుంది అప్పుడప్పుడు. కుటుంబం అయిన తర్వాత రాకుండా ఉంటాయా? హల్లెలూయా. మేమేం ఇంట్లో దేవదూతల్లాగా తేలిపోతుంటారు అనుకుంటారా? హల్లెలూయా. మిమ్మల్ని ఎల్లగొట్టిన దయ్యాలన్నీ మా కుటుంబంలో పడుతుంటాయి ఒక్కొక్కసారి. కాబట్టి అవన్నీ పనిచేస్తుంటాయి, ఒక్కోసారి ఏంటేంటో జరుగుతుంటాయి. ఒక్కోసారి నాకే కోపం వస్తుంటుంది. కోపం వచ్చింది ఏ పో అని చెప్పేసి అని ఏదైనా అంటుంటాను అనుకోండి, ఫస్ట్ నా భార్య కాంప్రమైజ్ అయిపోయి, ఆమె తప్పు లేకపోయినా, ఆమె తప్పు ఉండదు, తప్పు నాదే ఉంటుంది, నేనే అనే మాటలు అన్నింట, ఆమె తప్పు లేకపోయినా వచ్చి సరేనండి సర్దుకుపోదాం, సారీ అని చెప్తుంది. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఆమె తగ్గించుకొని నాకంటే పరిశుద్ధురాలైంది ఆమె.
అవును, ఆమె తగ్గించుకొని సారీ చెప్పి నాకంటే ఉత్తమురాలు అయిపోయింది. నేనేమనుకున్నాను, మాట్లాడేదాకా నేను మాట్లాడాను, మాట్లాడేదాకా నేను మాట్లాడను అనుకున్నాను. కానీ ఆమె తగ్గించుకొని, ఏమండి సారీ అండి, తప్పేమనంటే క్షమించండి, ఇంకా ఎప్పుడు మనము నేను ఇట్లా ఎప్పుడు మాట్లాడనులేండి అని కాంప్రమైజ్ అయిపోయింది. అప్పుడు నాకే గిల్టీ ఫీలింగ్ వచ్చింది, ఈ ముక్క నేను ముందు చెప్పింటే ఎంత బాగుండేది. ఏ వాటిలో వచ్చింది తెలుసా? ఈగో. ఈగోని ఏమో కాదు, కొవ్వు అనే ఈగోని అంటారు అంత స్టైల్గా. హల్లెలూయా. మధ్యలో మనకి అహాలు అనిపించింది, అరే నా కుటుంబాన్ని నేను చక్కబెట్టుకుంటే ఎవరు చక్కబెట్టుకుంటారు? హల్లెలూయా. సారీ చెప్పడంలో ఏం తప్పు ఉంది? ఒకరికొకరు క్షమించుకోవడంలో ఏం తప్పు ఉంది? హల్లెలూయా. ఈరోజు ఈ ముక్క తెలియక ఎక్కడున్నారు తెలుసా? కోర్టులలో ఉన్నారు అందరు. కోర్టులలో డైవర్సులు ఎందుకు తీసుకుంటున్నారు? ఈరోజు ఒకరోజు ఒక ఆమెను అడిగాను, ఒక షోలో ఒక ఆమె చెప్తుంది ఏంటంటే, డైవర్స్ అయిపోయి 10 సంవత్సరాలు అయిందంట. డైవర్స్ అయిపోయి 10 సంవత్సరాలు అయిపోయింది. కానీ ఒకరోజు అడిగాడు ఒక టీవీ షో అతను, నీకు మీ భర్త మీద ప్రేమ లేదా అంటే కన్నా, అప్పుడు కంటే ఇప్పుడు ఇంకా ప్రేమ ఎక్కువైందంట. అప్పుడు కంటే ఇప్పుడు ఇంకా ప్రేమ ఎక్కువైందంట. మరి ఏంటి అంటే ఏంటి తెలుసా? ఈరోజు కుటుంబంలో ఒక్కొక్కరు విడిపోవడానికి గల కారణం ప్రేమ లేక కాదు, ప్రేమ లేక కాదు, జ్ఞానము లేక. జ్ఞానము లేక. ఏదేనిలో జ్ఞానం ఉంది? ఏదేనిలో జ్ఞానం ఉంది? హల్లెలూయా. ఏమండి, ఆదాం దగ్గరికి ఎన్ని జంతువులు వచ్చినాయి? ఏం చేశాడు దేవుడు? ఏం చేశాడు ఏదేనిలో? నాయనా సమస్త భూ పశువులలో జంతువులకు అన్నిటికీ పేర్లు పెట్టు అన్నాడు కదా. ఏమన్నా తడబడ్డాడా? ఈరోజు మనం పేరు పెట్టాలంటే గూగుల్ తల్లి లేకపోయి ఒక లెటర్ కొట్టి కేతో ఏ లెటర్ వస్తుంది, ఏతో ఎన్ని పదాలు వస్తాయి, దాని మీనింగ్ ఏంటి, అది పెడితే మంచిదా కదా కదా. నాకు ఒక్కోసారి తలకాయ నొప్పులు వస్తుంటాయి. అన్నా పలానా అక్షరం కూడా ఇస్తారు వాళ్ళే. ఈ అక్షరం ఇచ్చి ఈ అక్షరం మీద పేరు చూడమంట మనమే ఆ బాధలు. అదేదో మీరే చూసుకోండి మాకు చెప్తే ఇక్కడికి వచ్చి తండ్రి కుమార పరిశుద్ధాత్మ వల్ల ప్రకటిస్తాం కదా. ఆహా, అది కూడా మన పనే కదా. కానీ దానికి ఎన్ని తిప్పలు పడాలో, దానికి మళ్ళీ సెర్చ్ చేసి 4-5 పేర్లు చెప్పి వాళ్ళకి చెప్పి చూపించి ఇది అమ్మా ఇది ఓకే అంటే, బా ఇది పెద్దగా లేదంటుంది. మరలా మళ్ళీ దానికి ఇంకో టైము, మళ్ళీ మంచి పేరు వచ్చేదాకా కదా. అంటే ఆదం ఏమైనా తడబడ్డాడా? ఎన్ని పులి వస్తే నీ పేరు పులి, నీ పేరు సింహము, నీ పేరు నక్క, నీ పేరు కుక్క, నీ పేరు దోమ, నీ పేరు ఈగ. ఏమన్నా తడబడ్డాడా? ఆయన అప్పుడు పెట్టిన నామధేయాలు ఇప్పటి వరకు తరతరాలు పోతానే ఉన్నాయి. ముద్దు పేర్లు కూడా లేవు మళ్ళా.
Praise the lord, హల్లెలూయా. మనం ఇంట్లోకి ఒక పేరు, చర్చిలోకి ఒక పేరు, స్కూల్లోకి ఒక పేరు, సర్టిఫికేట్లోకి ఒక పేరు. ఒక మనిషికి ఇన్ని పేర్లు. హల్లెలూయా. కొంతమందికి ముద్దు పేరు పిలిచి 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 అసలైన పేరు ఏంటో అర్థం కాదు ఒక్కోసారి కదా. ఒక ఆమెను ఒక ఎన్నో ఏళ్ళ నుంచి పరిచయం నాకు, ఆమెను పిలిచి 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 ఒకరోజు అసలు మీ పేరు ఏం పేరు అని అడిగాను ఒకరోజు. హల్లెలూయా. కొంతమందికి పేర్లు అసలైన పేర్లు ఏంటో, మరి ముద్దు పేర్లు ఏంటో. దేనికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఏదేనిలో జ్ఞానం ఉంది? కుటుంబాలలో జ్ఞానం ఉండాలి. జ్ఞానం చేత, ఒకరి జ్ఞానము చేత ఒకరి గదులు అంటే నింపబడతాయంట. హల్లెలూయా. ఏదేనిలో దేవునితో సహవాసం ఉంది, ఏదేనిలో ఐక్యత ఉంది, ఏదేనిలో జ్ఞానం ఉంది. హల్లెలూయా. ఏదేనిలో ప్రేమ ఉంది. హల్లెలూయా. అందుకే మన ఆదాము గారు అవ్వమ్మ బయటకు వచ్చిన వెంటనే ఏమన్నాడు తెలుసా? కదా, అప్పటిదాకా దేవుని చూసేవాడు, అప్పటిదాకా దేవా స్తోత్రం అనేవాడు, ఇప్పుడు దేవుడు తీసుకొచ్చి ఆమెను ముందర నిలబెట్టేసరికి దేవుడు ఏమైనా స్క్రిప్ట్ రాసిచ్చినాడా? ఏమని? నా ఎముకలో ఎముక, నా మాంసంలో మాంసం, ఇలాగ ఆమె చూసిన వెంటనే చెప్పు నాయన అన్నాడా? దేవుడు కూడా బిత్తరపోయినాడు. ఓరు ఈడేంద్ర స్వామి నాయన, ఆమె వచ్చిన వెంటనే కవిత్వాలు, అసలు ఆదాములో నుంచి కవిత్వాలు వస్తాయనే విషయంలో దేవుడికి అప్పుడు అర్థమైంది. Praise the lord, హల్లెలూయా. దేవుడికే షాకులు ఇచ్చింటారు మనోళ్ళు చాలామంది. హల్లెలూయా. అవును, దేవుడు షాక్ అవుతుంటాడు కదా. చూడండి, శతాధిపతి విశ్వాసాన్ని చూసి దేవుడు అన్నాడు, వామ్మో ఏంది ఇశ్రాయేలీల్లో కూడా ఇంత విశ్వాసాన్ని చూడగలుగుతానా అంటే దేవుడికే ఆశ్చర్యం వేసింది. మన విశ్వాసము ఒక్కోసారి దేవునికి ఆశ్చర్యాన్ని పుట్టిస్తుంది. అలాగనే నేను అనుకుంటున్నాను, ఆదాము కవిత్వం చూసి దేవుడే బిత్తరపోయాడేమో, ఓర నాయన వీడు మామూలుడు కాదురా స్వామి కదా, అంటే ఎంత ప్రేమ, అంత ప్రేమ. హల్లెలూయా. కానీ ఎప్పుడైతే సాతాన్ కాదు అన్న ఎప్పుడు చెప్తుంటాడు, వానికి అంత మర్యాద ఇయ్యకండి, అపవాది అని గౌరవంగా పిలిచాకండి, వానికి ఒక టైటిల్ ఉంది, ఏంటి? సిగ్గులేనోడు. హల్లెలూయా. సిగ్గులేనోడు ఎప్పుడైతే వచ్చాడో, ఎప్పుడైతే పరిచయం అయ్యాడో కదా, ఏమన్నాడు తెలుసా ఆదాము? ఏం ఆదాము ఎక్కడున్నావు అన్న వెంటనే, అప్పుడు ఆదాము ఎక్కడో దాక్కొని వెంటనే బయటకు వచ్చిన తర్వాత ఏమన్నాడు తెలుసా? ఏం ఆదాము నేను తినవద్దన్న పండును తిన్నావా అని అంటే కదా, అప్పుడు ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు? నారి నడుము ముర్రారు అన్నాడా? ఏమన్నాడు? ఇదిగో నీవిచ్చావు చూడు అన్నాడు. అంటే ఇప్పుడు ఎవరిది తప్పు? ఇప్పుడు ఎవరిది తప్పు ఇప్పుడు చెప్పండి?
ఆహా, ఇప్పుడు ఆదాము ఎవరి మీద బ్లేమ్ వేశాడు కదా? అంటే నేను అనుకుంటున్నాను దేవుడు ఇట్లా కళ కొట్టుకుంటాడు, ఓరే నాయనో నా మీదే నింద వేసావు కదరా స్వామి, నీవిచ్చావు చూడు, నువ్విచ్చావు చూడు ఆ స్త్రీని. హల్లెలూయా. ఆ రోజు కవిత్వం చెప్పేటప్పుడు ఈ మాట అనలేదే, ప్రభా నా నారి నడుము నాయన నాకు ఏంటి ప్రభా, నా జీవితంలో నాకు ఇచ్చినటువంటి ఈ స్త్రీని బట్టి మీకు వందనాలు స్తోత్రం నాయనా, నేను ఒక కవిత్వం నేను చెప్తాను ప్రభా అని అంటే పోనీలే అనిందు. ఆ రోజు పర్మిషన్ లేకోకుండా నన్ను మాటలు మాట్లాడినాడు, ప్రేమ ఉన్నాడు. సాతానుగాడు పరిచయం అయిన తర్వాత ప్రేమ అంతా పోయేసరికి ఏమైపోయింది తెలుసా? వెంటనే వెంటనే నీవిచ్చావు చూడు ప్రభా. ఇప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఒక కుటుంబంలో సాతాను పనిచేస్తున్నాడంటే తమ తప్పును తాము ఒప్పుకోరు, తమ తప్పును తాము ఒప్పుకోరు. వెంటనే ఏం చేస్తారు తెలుసా? తప్పు వాళ్ళదైనా వెంటనే పక్కన వాళ్ళ మీద వేసేస్తారు. అంతా నీదే, అంతా నువ్వే చేసావు. ఈరోజు ఎంతమంది భార్య భర్తలు అలా కొట్టుకోవట్లేదు? ఎంతమంది తల్లిదండ్రులు అలా కొట్టుకోవట్లేదు? ఎంతమంది పిల్లలు అలా కొట్టుకోవట్లేదు? ఎంతమంది అత్తమామలు కొట్టుకోవట్లేదు? ఎందుకు తెలుసా? అంత నీవే, అంత నువ్వు చేసిందే. ఇదొక శాపం. ఈరోజు మన కుటుంబాన్ని చక్కబెట్టుకునే సమయం వచ్చింది. ఈరోజు చాలా కుటుంబాలు చక్కబెట్టుకునే సమయం వచ్చింది. మన కుటుంబాలు మనమే చక్కబెట్టుకుందాం, తగ్గించుకుందాం, సారీ చెప్దాం, ఎవరితో ఏ బంధం పోగొట్టుకున్నామో తిరిగి మనం కలిసిపోదాం. హల్లెలూయా. ఎప్పుడైతే మనం కలిసిపోతామో దేవుడు హిజ్కియాతో అంటున్నాడు, హిజ్కియా నువ్వు మరణం అవుతున్నావయ్యా, నీ ఇంటిని చక్కబెట్టుకో. ఏ బంధాలు చక్కబెట్టుకో చక్కబెట్టుకో, ఎవరితో కాంప్రమైజ్ కావాలో కాంప్రమైజ్ కాండి, ఎవరితో మాటలు లేవో తిరిగి వాళ్ళని కలుపుకోండి, ఎవరితో మీరు సరిగ్గా బంధాలు పెంచుకోలేకపోతున్నారో తిరిగి వాళ్ళు కలిసి పిలుచుకోండి, మాట్లాడండి, ఐక్యతగా ఉండండి. ఎందుకంటే ఆయన రాకడ సమీపంగా ఉన్నది. దేవుని బిడ్డలారా, దేవుని రాకడ సమీపంగా ఉన్నది కాబట్టి మనందరూ మన కుటుంబాలను మనం చక్కబెట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు ఏంటంటే కుటుంబాన్ని ఎక్కువగా కుటుంబాన్ని అందుకే అన్నాడు కదా మొదటి తిమోతిలో అంటాడు, ముందు నీ ఇంటి వారిని ఏలి తర్వాత అందరికీ నువ్వు చెప్పు. ఇంటి వారికి మనం చెప్పుకోలేకపోతుంటే కన్నా, ఎందుకంటే ఈ మాట నేను స్వపరీక్ష చేసుకొని చెప్తున్న మాట ఇది. మీకు ఏదో బోధించాను కదా, నేను స్వపరీక్ష చేసుకుంటూ ప్రతిరోజు మా కుటుంబం గురించి నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే కుటుంబాలలో అందరి కుటుంబాలు, మీ కుటుంబాలైనా మన కుటుంబాలైనా దేవుని బిడ్డలారా, సాతానుగాడు జొరబడి ఏం చేస్తుంటే చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ని తీసుకొచ్చుకొని పెద్ద భూతంలో తీసుకొస్తుంటారు. పెద్ద భూతంలో పెట్టి ఏం చేస్తుంటే బంధాలన్నింటినీ కూడా వాడు పాడు చేస్తున్నాడు.
అపవాదికి చోటు ఇవ్వకండి. కుటుంబంలో అపవాదికి చోటు ఇవ్వకండి. హల్లెలూయా. చూడండి, బైబిల్ మనం చూసినట్లయితే కన్నా బైబిల్ మనం ఒక కోణంలో ఆలోచించాలి. మన బైబిల్ని ఎట్లా పట్టుకోవాలో తెలుసా? మన బైబిల్ని ఎట్లా పట్టుకోవాలో తెలుసా? చూడండి, ఇప్పుడు ఈ ఫస్ట్ రెండు అధ్యాయాలు, ఫస్ట్ రెండు అధ్యాయాలు ఇది ఏదైనా అనుభవం. ఫస్ట్ రెండు అధ్యాయాలు ఇది ఏదైనా అనుభవం. మీ బైబిల్ని ఇట్లా పట్టుకోండి. ఫస్ట్ రెండు అధ్యాయాలు, హల్లెలూయా, ఏదైనా అనుభవం. మూడో అధ్యాయంలో సైతాను సిగ్గులేనోడు ఎంటర్ అయ్యాడు. మూడో అధ్యాయంలోకి ఎంటర్ అయ్యాడు. ఈ ఏదేను అనుభవాలు ఎప్పుడైతే సాతాను ప్రవేశించాడో అక్కడి నుండి కింది దాకా వాడు ఏదేను ఆశీర్వాదాలు దొంగలించేశాడు, పరిశుద్ధతను దొంగలించాడు, ప్రేమను తగ్గించాడు. వాడు ఏం చేశాడు? దేవునితో సహవాసం తగ్గించేశాడు. ఈ మొదటి రెండు అనుభవాలు, మొదటి అధ్యాయం చూడండి, దేవుని చిత్తం ఏంటి తెలుసా? మన కుటుంబాలు ఏదేనులో ఉండాలనుకుంటున్నాడు దేవుడు. మన సంఘాలు ఏదేనులాగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మనందరం ఏదేనులాగా ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుని ఉద్దేశం ఏంటంట? ఏదేనును విస్తరింపచేయాలి, విస్తరింపచేయాలి, విస్తరింపచేయాలని దేవుని యొక్క ప్రణాళిక. హల్లెలూయా. ఇప్పుడు సపోజ్ ఈ యొక్క పరిశుద్ధాత్మ ప్రార్థన మందిరం ఏదేను తోట అనుకోండి, ఈ తోట నింపబడింది అనుకోండి. దేవుడు అన్నాడు, ఈ సెంటు ఇంకొక సెంటు పెంచండి, ఇంకొక 10 సెంట్లు అవతల, ఇంకొక 10 సెంట్లు, ఇంకొక ఎకరా. ఏదేనని ఈ పరిశుద్ధ వాతావరణం పెంచుకుంటా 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 భూప్రపంచాన్ని ఏదేనుతో నింపాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. అందుకే మీరు ఫలించి భూమిని నింపండి అంటే ఏంటి? ఏదేను అనుభవాలను నింపండి, నింపండి, నింపండి అన్నాడు. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. Thank you.